పార్టీ నాయకులు అదేవిధంగా వీళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళకి అర్హత కల్పించినటువంటి ప్రియమైనటువంటి సోదరీ సోదరి మళ్ళీ అందరికీ కూడా ఉదయం సంతోషం సంతోషం ఈరోజు అనుకోకుండా మొన్న జరిగినటువంటి రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశంలో గౌరవ పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రియమైన నాయకులు అందరూ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలో ఈ పార్టీకి ప్రభుత్వానికి మనకి ఒక గౌరవప్రదమైనటువంటి అవకాశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చినటువంటి మీకు ఈ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలన్నా ఈ అధికారాన్ని కార్యకర్తలకి పంచాలన్నా కార్యకర్తలు కూడా అధికారాన్ని అనుభవించాలన్నా వాళ్ళ పట్ట కష్టం ద్వారా నమ్ముకున్నటువంటి ప్రజలకు సేవ చేయాలన్నా ఆ గ్రామంలో అధికారంలో మీ కార్యకర్తలు కూడా మీ చేతుల్లో ఉంటే మీ ద్వారా మీరు పనులు చేసే ప్రభుత్వం అవకాశం ఉంటుంది నేను పెద్దలు చెప్పే రాష్ట్రాన్ని అధికారంలో తీసుకొచ్చి పార్లమెంట్ అభ్యర్థులకు భారీ మెజారిటీ ఇచ్చి మీ ఎన్నికొచ్చేసరికి మీరు మీరు అందరూ ఐక్యవత్యంగా దెబ్బలాగి ప్రతిపక్షానికి ఎక్కడా మన అవకాశం లేకుండా అన్ని స్థానాల్లో కష్టపడ్డ కార్యకర్తల్ని ఒకవేళ ఆనందం చూడాలంటే ఆడ కూడా అధికారం వచ్చినప్పుడే ఆ పట్ట కష్టానికి ఉంటుంది కాబట్టి దయచేసి మంత్రులందరూ పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మన వాళ్ళు అప్రమత్తం చేయాలి అదేవిధంగా ఎన్నికలకు సమాయంతం చేయాలి అందరూ తెలిసి ముఖ్యమంత్రి గారికి పార్టీకి ప్రభుత్వానికి పేరు అనేది ఈ సమావేశం యొక్క లక్ష్యం అందుకని సాయంత్రంగా కబుల్ చేశాం ముఖ్యులందరినీ రమ్మన్నాం ఇందా ప్రెసిడెంట్ గారు సీరియస్ గానే చెప్పారు వేరే మీద ఉన్న వాళ్ళందరూ అంటే ఖమ్మం కార్పొరేషన్ లో ఉండే పార్టీ పెద్దలందరూ మీరే కూర్చొని ఏ గ్రామం ఎవరు అడాప్ట్ చేసుకుంటారో రేపు జిల్లా పార్టీ ఆఫీస్ లో కూర్చొని కానీ మన క్యాంప్ ఆఫీస్ లో కూర్చొని ఆ లిస్టు ప్రెసిడెంట్ గారికి ఇస్తే ప్రెసిడెంట్ గారు దాన్ని ఆయన సంతకం పెద్దలు కూడా మీరు మండలానికి పంపించాల్సిన అవసరం ఉంది చెప్పినట్లుగానే ఆ గ్రామంలో ఎవరు ఎన్పిటీసీ ఎవరు సహకరించి అక్కడ కష్టపడే కార్యకర్తలే నిర్ణయిస్తారు అది కరెక్ట్ కాదా అని చూసుకొని ప్రెసిడెంట్ గారికి అప్పుడే సంతకం పెట్టేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి పోయే బాధ్యులు కూడా

పిలిసిచ్చే రోజులు వస్తాయి కావాలని కోరుకునే రోజులు రావాలి అది మన నడవడికి బట్టి మన ప్రవర్తన బట్టి మన యొక్క కష్టాన్ని బట్టి ప్రజలే పిలిచి నేను కుర్చీలో కూర్చోబెడతా కాబట్టి దాన్ని గమనించండి ఎక్కడా కూడా కమ్మలు పడాల్సిన పనులేదు ఒకవేళ కింద పనులు రాకపోతే పై పనులు దూరం అయ్యే అవకాశాలు పార్టీ తెచ్చుకోవాలి పదవులు పార్టీ ఏ చెప్తే అన్న గెలిపించుకునే తత్వం ఉందాక కృష్ణ రెడ్డి గారు చెప్పారు కొంతమంది పార్టీ అవసరం లేదు సొంత ¡Para qué నేను చేయడం నాకు అది ఇష్టం ఉండదు కాబట్టి మీ ఇష్టమైనటువంటి మీరందరూ కావాలని తీసుకొచ్చుకుంటే మీ ఇష్టం అది అందుకని అది నేను మొదట్లో చెప్పాను మధ్యలో చెప్పాను ఇప్పుడు చెప్తున్నా కాబట్టి దయచేసి నా సొంత నిర్ణయం ఈ పార్టీలో ఉండదు అది స్థిరంగా ఉండదు అని చెప్పి కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నా కాబట్టి దయచేసి అటువంటి శక్తి పార్టీని రక్షించుకోవాలి మన కార్యకర్తలను రక్షించుకోవాలి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి గ్రామ పంచాయతీల్లో ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజల యొక్క అనుగుణంగా మన అభివృద్ధిని ముఖ్యమంత్రి గారి కష్టమైనా ఆయన కొత్తగా అయినా ఆయన శక్తికి మించి ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క కోరిక దానికి తగ్గట్టుగా ఎవరైనా కూడా పొరపాటు చేయకుండా పార్టీ కోసం ప్రభుత్వం కోసం కష్టపడ్డ కార్యకర్తల కోసం అందరూ నిర్బంధంతో ఉండి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కూర్చుంటే అంతకంటే నాకు సంతోషం ఉండదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీరు అడిగినటువంటి లేకుండా పూర్తి చేసే బాధ్యత i yeah. yeah. పనిచేసే మనుషులు అనుకుంటే పార్టీ మీ దగ్గరకు వచ్చి మీ ఇంటికి వచ్చి బతుకుడానికి మీకు పాలించే రోజులు అది మీకు కనిపించుకోవాలని చెప్పడం దయచేసి